అందరికీ నమస్కారం. నేను మీ సుజాత. కొయ్యింగ చేప కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ చేపలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఫ్యాట్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎక్కువగా సముద్ర తీర ప్రాంతాల్లో ఎక్కువగా లభిస్తూ ఉంటుంది ఇది. సముద్ర తీర ప్రాంతం అంటే ఎక్కువగా పరలో అంటే గోదావరి సముద్రం వాటర్ అనేది కలుస్తుంది. అటువంటి ప్లేస్లోనే ఇది ఎక్కువగా ఉంటా ఉంటాయి. అక్కడ ఎక్కువగా లభిస్తాయి ఇవి. కొయ్యంగ ఒకసారి ట్రై చేసి చూడండి. ఎక్కువగా కొయ్యంగ చేపతో మనం ఇగురు ఇలా కర్రీ ఇంకా వేపుడు అయితే చేస్తూ ఉంటారు. ఈ కర్రీ అనేది టేస్ట్ అయితే సూపర్. ఇంకా ముందుగా ఈ కర్రీ తయారు చేయడానికి ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయ, రెండు లవంగాలు తీసుకుని ఈ విధంగా మెత్తగా పేస్ట్ కింద చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టించిన తర్వాత పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి, చిన్న ఉల్లిపాయ అయితే రెండు ఇలా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. చేప అయితే నేను ఒక కేజీ చేప తీసుకున్నాను. ఈ చేప శుభ్రంగా కట్ చేసి మొత్తం పై పొర పొట్టంతా తీసేసి ఇలా నీట్గా శుభ్రంగా చేసుకోవాలి. చేసిన తర్వాత చూడండి, చేపలో లోపల మధ్యలో ఉన్నది ఇది fat. Omega three fatty acid అనేది ఎక్కువ ఉంటుంది. ఇంకా విటమిన్ డి కూడా ఈ కొయ్యింగ చేపలో బాగా అధికంగా లభిస్తుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టించిన మసాలా ఉంది కదా, ఉల్లిపాయ వేసిన తర్వాత బాగా మెత్తగా కాకుండా ఇలా మురుముగా పట్టించుకోవాలి. ఇలా మసాలాని రెడీ చేసిన తర్వాత అందులో ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను నేను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి నాలుగు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసి మొత్తం ఈ మసాలా అంతా కూడా వేసేసి వేపాలి. అంటే కొంచెం మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద ఉంచండి. ఈ మసాలా అంతా కూడా బాగా వేపి అర స్పూన్ సాల్ట్ వేసాను. సాల్ట్ అనేది వేసేసి ఒకసారి బాగా కలిపి బాగా వేగనివ్వాలి. సాల్ట్ అనేది ముందు వేసేయడం వల్ల ఉల్లిపాయ అనేది బాగా వెంటనే మగ్గిపోతుంది. ఇప్పుడు నేను రెండు చిటికెల పసుపు వేసి ఒకసారి ఈ మసాలా అంతటిని కూడా ఒకసారి కలపాలి. చేప అనేసరికి హెల్త్కి చాలా మంచిది. మనం రోజువారీ ఆహారంలో చేపను తీసుకోవచ్చు. ముందు ఈ మసాలా అంతటిని కూడా వేపిన తర్వాత ఒకసారి మూత పెట్టండి. ఐదు నిమిషాలు ఇలా మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి తీస్తే ఇప్పుడు చూడండి, మొత్తం మసాలా అంతా కూడా ఆయిల్ కొంచెం పైకి వచ్చినట్టుగా అనిపించింది కదా, అంటే మసాలా వేగినట్టే. ఇలా వేగిన తర్వాత ఒకసారి మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఒక రెండు స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నాను. ఈ కారం వేసేసి బాగా మగ్గనివ్వాలి.
మనకి ఈ చేపలో ఎక్కువగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది, హెల్త్కి అయితే మంచిది. మీకు ఒకవేళ చేప అనేది దొరికితే కనుక ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మామూలుగా చెరువు చేపలు ఇలాంటివి ఉంటాయి, వాటికన్నా కూడా ఈ చేప అనేది చాలా స్పెషల్. ఈ చేప ముక్కలన్నీ వేసేసాం కదా, వేసి ఒకసారి మొత్తం అన్నీ కలిపేయండి. మసాలా అంతా కూడా ఈ చేప ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి పైకి కిందకి మొత్తం మసాలా అంతా కూడా పట్టనివ్వాలి. ఇలా ఒక మూత పెట్టి మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి. చేప ఎప్పుడు కూడా ఈ చేపల కర్రీలో ఎప్పుడు కూడా మనం అల్లం అనేది వేయకూడదు. అల్లం వేయడం వల్ల చేప అనేది విడిపోతుంది ముక్క. అదే మనం మటన్ చికెన్లో వేస్తాం కానీ ఇలా చేపల కర్రీలో ఎప్పుడు అల్లం అనేది వేయకూడదు, టేస్ట్ కూడా బాగోదు. ఇప్పుడు నేను ఇందులో ఒక హండ్రెడ్ ఎంఎల్ అయితే వాటర్ వేసాను. వాటర్ కూడా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, చేప అనేసరికి ముందుగానే ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఈ విధంగా వాటర్ వేసాం కదా, వేసి ఒకసారి మొత్తం అంతా కూడా బాగా ఒకసారి కలిపేయాలి. అంటే కొంచెం ఉడికిన తర్వాత గరిటె పెట్టి కలిపామంటే ముక్క అనేది విడిపోతుంది. అలా కాకుండా ఫస్టే మసాలా అంతా పట్టేలాగా చేస్తాం. ఇప్పుడు ఇలా అయిన తర్వాత మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద ఉంచండి. పెద్ద మంట అయితే మళ్ళీ కర్రీ అనేది మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్ మీద ఉడికితే టేస్ట్ అనేది బాగుంటుంది. మసాలా అంతా కూడా ముక్కలకు పట్టి మీకు గ్రేవీ ఎక్కువ కావాలితే ఒక కర్రీ అనేది పది నిమిషాలు ఉడికిన తర్వాత దించేసుకోవచ్చు. మీకు మరీ దగ్గరగా కావాలి అనుకుంటే కర్రీ పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత చూడండి ఆయిల్ అనేది పైకి తేరింది కదా, ఇప్పుడు కర్రీ అనేది బాగా ఉడికిపోయినట్టే. ఇప్పుడు మనం ఒకసారి ఇలా కుదుపుకుంటే సరిపోతుంది. కర్రీ అనేది గరిటె పెట్టి తిప్పడం వల్ల మొత్తం ముక్కలు అనేవి విడిపోతాయి. అలా కాకుండా మనం ఇలా కుదిపితే అసలు మాడనేది పట్టదు, టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే బాగా దగ్గరగా వండాను. ఈ కర్రీ అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ కొయ్యింగ చేప అనేసరికి చాలా టేస్టీగా ఉంటుంది అసలు. నాకైతే చాలా ఇష్టం. మా ఇంట్లో అందరికీ కూడా ఈ చేపల కర్రీ అంటే మంచి ఇంట్రెస్ట్గా తింటారు. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Sujatha cook file నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి, చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడడానికే చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అలాగే ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఇది ముందుగా రైస్లో వేసుకున్నాను. రైస్లోకి అయితే సూపర్, ఇంకా అసలు మాటలు ఉండవు. ఇంకా ఇందులో మధ్యలో ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది కదా, ఇంకా చాలా ముక్క అనేది చాలా రుచిగా ఉంటుంది. నేనైతే రెండు పీసులు వేసేసుకుని కానిచ్చేసాను. గ్రేవీ కూడా బాగా వచ్చింది కదా. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.